హాయ్ అందరికీ. సో ఈరోజు వచ్చేసి నేను పచ్చి mamidikaya pappu చేద్దామని అనుకుంటున్నా. సో సమ్మర్లో అదొక స్పెషల్ కదా. సో అది ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం నేను ఇంత పప్పు అయితే తీసుకున్నా. మీకు కావాల్సినంత పప్పు తీసుకోండి. సో కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకోవడము ఫస్ట్ అయితే. సో ఇప్పుడు నేను దీన్ని వాష్ చేసుకుంటా. సో ఫస్ట్ ఇందులో వాటర్ పోయాలి. వాటర్ పోసి వాష్ చేసుకోవాలి, పప్పు అనేది కడుక్కోవాలి. సో ఇప్పుడు పప్పు మనం వాష్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి మనమైతే ఒక మామిడి పండు తీసుకోవాలి. ఇది కూడా వాష్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి నేను మామిడికాయ కట్ చేస్తున్నాను అన్నమాట. సో దీన్ని కొంతమంది పై తొక్క తీసేసి కూడా కట్ చేస్తారు. సో అది మీ ఇష్టము. నాకు అలాగే ఇష్టం కాబట్టి నేను అలాగే కట్ చేస్తున్నా. తొక్క తీసేసి కట్ చేస్తే కూడా బాగుంటుంది, బట్ తీయకుండా కూడా ఇంకా బాగుంటుంది. సో అందుకని నేను ఇలా సో ఫైనల్గా అయితే మామిడికాయ కట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము మిరపకాయలు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మిరపకాయల యొక్క తొడిమెలు తీసేస్తున్నాను. ఈ మిరపకాయలు తొడిమెలు తీసేసి ఇవి కట్ చేసి మనం పప్పులో వేసుకోవాలి.
పప్పులో వచ్చేసి ఈ మిరపకాయని రెండు రెండుగా చేసుకొని వేసుకోవాలి.
తొడిమెలు తీసేసిన తర్వాత ఒక్క మిరపకాయలో రెండు చేసుకోవాలి. అయితే ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు.
మీకు తగినంత మిరపకాయలు తీసుకోండి.
అంటే కొంతమంది ఒక మిరపకాయలో మధ్యలోంచి కట్ చేస్తారు, కట్ చేసి వేస్తారు. సో కొందరు చిన్న చిన్నగా కట్ చేస్తారు. సో నేనైతే ఇలా ఒక మిరపకాయలో రెండు చేస్తాను. సో మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి ఈ మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ పీసెస్ వేసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి కొత్తిమీర అండ్ కరివేపాకు ఇవన్నీ వేసేసుకోవాలి. కరివేపాకు వచ్చేసి చాలామంది ఓన్లీ తాలింపులోనే వేస్తారు కదా, నేనైతే ఇలా ఉడికేటప్పుడు కూడా వేస్తానన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుందని చెప్పేసి. సో అది మీ ఇష్టం. అయితే కరివేపాకు మామిడికాయ ముక్కలు వేసేసిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర అన్నమాట, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఉప్పు తగినంత. తర్వాత వచ్చేసి ఎల్లిపాయలు అన్నమాట.
పప్పులో మనము పచ్చిమిరపకాయలు, మామిడికాయ, ఉప్పు, కారం, పసుపు, ఒక 2 ఎల్లిపాయలు వేసేసుకోవాలన్నమాట. దాంతోపాటు కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అయితే వాటర్ యాడ్ చేయాలన్నమాట.
సో ఫైనల్గా అన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసిన తర్వాత 3 or 4 whistles అయితే రానివ్వాలన్నమాట.
ఒక 5 విజిల్స్ అయితే అయిపోయినాయి. ఒక 3 విజిల్స్ అయితే సరిపోతాయి, కానీ నేను ఇంకా పప్పు మంచిగా ఉడకాలని చెప్పేసి ఒక 5 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇక్కడైతే ఆవిరంతా పోనివ్వాలి. ఆవిరి పోయిన తర్వాత మనం దీని మూత తీసుకోవాలి. సో నేను ఇక్కడ అదే చేస్తున్నాను అనమాట. ఆ స్పూన్తో ఆవిరినంతా పైకి పంపిస్తున్నా. సో పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు అయితే చాలా మెత్తగా ఉడికిందన్నమాట. అయితే నేను కొంచెం గట్టిగానే చేస్తాను కాబట్టి నేను వాటర్ తక్కువ పోసా. అయితే మీరు ఎలా అంటే అలా చేసుకోవచ్చు, కొంచెం పలసగా అంటే పలసగా చేసుకోవచ్చు.